ఈ రోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతాపార్టీ నగరి నియోజకవర్గం పుత్తూరు మండలంలో మండల నాయకులు ఆధ్వర్యంలో బీజేపీ మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు ఎం నిషీధరాజు పాత బస్టాండులో జెండా ఎగురవేయడం జరిగింది. నిషీధరాజు మాట్లాడుతూ భారతీయ జనతాపార్టీ ఆవిర్భావం రోజు పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున అంటే సరిగ్గా నలభై రెండు ఏళ్ల నాడు కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగిస్తూ శ్రీ వాజ్పేయి అన్న మాటలు గుర్తు చేసుకున్నారు. చీకట్లు తొలగిపోతాయి, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుంది అని.
ఈరోజు మనం నలభై రెండవ భారతీయ జనతాపార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా భారతీయ జనతాపార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కార్యకర్తల కృషితోనే ఈరోజు భారతీయ జనతాపార్టీ రెండు ఎంపీ సీట్ల నుంచి ఈరోజు దేశాన్ని పరిపాలించే స్టేజ్కి వచ్చింది. దానికి కారణం పూర్తిగా కార్యకర్తల కృషి వల్లనే వచ్చింది. ఎన్నో బలిదానాలతో శ్యాంప్రసాద్ ముఖర్జీ జనసంఘ నుంచి జనతా పార్టీ వచ్చి, జనతా పార్టీ నుంచి భారతీయ జనతాపార్టీ ఆవిర్భవించింది. అక్కడి నుంచి మనం ముందుకు వెళ్తున్నాము. పెద్దవాళ్ళ త్యాగ ఫలితం వల్లనే ఈరోజు భారతదేశంలో మొదటి స్థానంలో ఉంటూ ప్రపంచంలోనే విశ్వగురువులాగా అవడానికి మనం శాయశక్తులా కృషి చేస్తున్నాం.